లెక్కలేనని కదిలినాడురా, మరణమైన లెక్కలేదని పయనమయ్యెరా. ప్రైవేటు ఎలక్ట్రీషియన్ అంటూ తిరిగెరా, సంఘాలే బలమంటూ కూడగట్టెరా. 30 ఏండ్ల వృత్తి గాయాల దండలేసుకున్న, 30 ఏండ్ల వృత్తి గాయాల దండలేసుకున్న గంభీరమైన దరహాసం చెదిరిపోయెరా. చంద్రన్నా, చంద్రన్నా, జోహార్లు చంద్రశేఖరన్నా. నిండు పున్నమి చంద్రుడు ఎందుకు చీకటాయెరా, దండు నడిపిన దళపతి నేడు చేనేల రాలెరా. తనకు నచ్చిన ఎలక్ట్రీషియన్ ఎంచుకున్న పరమశివుడు కళావతమ్మను తోడుగా రమ్మని పిలిచెను. మరణ వార్త విన్న గుండెలు తల్లడిల్లెను, మరువలేని జ్ఞాపకాలు మదిల మెదిలెను. ఎగిరేటి ఎలక్ట్రీషియన్ల జెండావైనవో, ఎగిరేటి ఎలక్ట్రీషియన్ల జెండావైనవో, ఆకాశాన మెరిసే తారవైనవో. చంద్రన్నా, చంద్రన్నా, అమరుడా చంద్రశేఖరన్నా. నిండు పున్నమి చంద్రుడు ఎందుకు చీకటాయెరా, దండు నలిపిన దళపతి నేడు నేల కొరిగెరా. రాచకొండ చంద్రశేఖరన్న లేడురా, జ్ఞాపకాల పూదోటకు కావలెవరురా, కావలెవరురా. జోహార్లు చంద్రశేఖరన్నకు.